Hello everyone, welcome back to our channel. ఈ విధంగా ఒక్కసారి లెమన్ రైస్ని ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత అద్భుతంగా ఉంటుందని టేస్ట్. ఫస్ట్ ఒక ఐదారు పచ్చిమిర్చిని తీసుకొని బాగా కడగాలండి. కొద్దిగా కొబ్బరి, ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని అన్నిటినీ బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు లెమన్ రైస్ కోసం ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఐదారు పచ్చిమిర్చిని తీసుకొని ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక హాఫ్ కప్పు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులని వేసుకోవాలి. చూడండి, కాసేపు పోపు దినుసులని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలని వేసుకోవాలి. వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. నాకు పల్లీలు అంటే ఇష్టం కాబట్టి నేను ఎక్కువనే వేసాను, మీ ఇష్టం, తక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు పల్లీల్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందాక మనం పచ్చిమిర్చి పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులోకి వేసుకొని ఒక హాఫ్ కప్పు పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పుని వేసుకొని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే వండి పెట్టుకున్న అన్నంని ఈ విధంగా పొడి పొడిగా చేసుకొని రెండు నిమ్మకాయలని పిండుకొని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలానే కలుపుతూ ఉండాలి. అంతేనండి, లెమన్ రైస్ ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.